ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కొంతమందిని మీ హాబీస్ ఏమని అడిగితే Music వింటామని చెప్తుంటారు. కాస్త ఇంటర్వ్యూల్లోకి వెళ్ళినప్పుడు రాసి కూడా ఇస్తుంటారు బయోడేటాలో, లిజనింగ్ Music అని. మరి ఇట్లా Music వినటం వల్ల 10 ముఖ్యమైన లాభాలు శరీరానికి, మెదడుకి కలిగే అవకాశం ఉంది. మరి అలాంటి వాటిలో మొట్టమొదటిది, Music వినటం ద్వారా హార్ట్ రేట్ తగ్గుతుంది, బీపీ కొంత కంట్రోల్ అవటానికి అవకాశం ఉన్నది, స్ట్రెస్ హార్మోన్ కార్టిజాల్ రిలీజ్ అవ్వటం కూడా Music విన్నప్పుడు తగ్గుతుంది. ఇలాంటి వాటిలో Music విన్నప్పుడు మార్పులు వస్తాయి. దీనితో పాటు మరి ఇవి తగ్గటం ద్వారా Music వింటే ఇంకా లాభాన్ని కలిగించే గుడ్ హార్మోన్స్ ఏం పెరుగుతాయంటే డోపమిన్, సెరటోనిన్, ఎండార్ఫిన్స్ ఇలాంటి ఎక్కువ మొత్తంలో రిలీజ్ అవుతాయి అన్నమాట. మరి ఇలాంటి గుడ్ హార్మోన్స్ ఉత్పత్తి కొంత మెరుగవుతుంది అనేది సైంటిఫిక్గా ఉందన్నమాట. ఇక రెండవది, Music వినటం వల్ల మూడ్ ఎలివేట్ అవుతుందన్నమాట. ఇక మెదడులో ఎమిగ్డలా సెంటర్లో ఎమోషన్స్ని రిలాక్స్ చేసి కాస్త డిప్రెషన్ని, యాంగ్జైటీని, స్ట్రెస్ని తగ్గించడానికి Music బాగా ఉపయోగపడుతుంది. ఇక మూడవది, ఎండార్ఫిన్స్ని, ఆక్సిటోసిన్ లాంటి వాటి ఉత్పత్తి పెరిగేటట్టు చేసి బ్రెయిన్లో బయోకెమికల్గా స్ట్రెస్ని తగ్గించడానికి ఉపయోగపడే హార్మోన్స్ ఎక్కువ రిలీజ్ చేసి స్ట్రెస్ తగ్గేటట్టుగా సపోర్ట్ చేస్తుంది అన్నమాట. ఇక నాలుగవది, పెయిన్స్ని Music వినటం తగ్గిస్తుంది అనేది కూడా కొంత సైంటిఫిక్గా నిరూపించబడింది అనమాట. మజిల్ పెయిన్స్ కానీ బాడీ పెయిన్స్ కానీ ఎక్కడున్నా ఆ రిలీజ్ అయ్యే హార్మోన్స్ కొన్ని పెయిన్స్ బాగా తగ్గిస్తాయి అన్నమాట. ఐదవది, మెమొరీని పెంచుతుంది. అలాగే మెమొరీస్ని కూడా పెంచటానికి Music బాగా ఉపయోగపడుతుందట. ఇక ఆరవది, కొన్ని రకాల సాఫ్ట్ మ్యూజిక్స్ ఆహారం తక్కువ తీసుకునేటట్టు కూడా చేయటానికి ఉపయోగపడుతున్నాయని సైంటిఫిక్గా రుజువైందనమాట. ఇక ఏడవది, డైలీ వర్కౌట్ చేస్తుంటారు కదా, వర్కౌట్ చేసే కెపాసిటీ Music వినటం ద్వారా పెరుగుతుంది అనేది. అంటే మనం ఫిజికల్ యాక్టివిటీ, మస్కులర్ యాక్టివిటీ కాస్త యాక్టివ్గా ఉండటం వల్ల వర్కౌట్ కెపాసిటీ పెరుగుతుందట. ఎనిమిదవది, కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా ఇంప్రూవ్ అవుతాయి Music వినటం ద్వారా. తొమ్మిదవది, Music విన్నప్పుడు చాలా ఆహ్లాదంగా ఆనందంగా అనిపిస్తుంది కాబట్టి స్ట్రెస్ తగ్గటం వల్ల వర్క్ మీద కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, వర్క్ ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది అనమాట. పని మీద శ్రద్ధ, పని చేయాలంటే ఆసక్తి పెరగటానికి Music వినటానికి ఇలాంటి రిలేషన్ బాగా వీటి మధ్య ఉండటానికి ఉపయోగపడుతున్నది. పదవది, Music వినటం ద్వారా ఆ గంట, అరగంట, 2 గంటలు వినేటప్పుడు అనవసరమైన ఆలోచనలు రావటం తగ్గుతాయి. మనసు దీని మీద కాన్సన్ట్రేషన్ ఉంటుంది. దానివల్ల ఆలోచనల పరంపర తగ్గటం వల్ల కూడా బ్రెయిన్కి రిలాక్సేషన్ బాగా కలుగుతుంది. స్ట్రెస్ లెవెల్స్ కూడా తగ్గటానికి అవకాశం ఉందన్నమాట. ఈ Music అనేది ప్రధానంగా మంచిగా నిద్రపోవటానికి కూడా ఉపయోగపడుతుంది. కొంతమంది నిద్ర రాకుండా అనేక ఆలోచనలు వచ్చి మంచం మీద పడుకున్న ఇబ్బందిగా ఉన్నప్పుడు Music వినటం, మంచి పాట వినటం అనేది చేస్తే చూడండి, తెలియకుండా నిద్రలోకి ఆటోమేటిక్గా జారుకుంటారు. మానసిక ఒత్తిడిని, ఆలోచనల్ని వెంటనే తగ్గించి రిలాక్సేషన్కి ఇది చక్కగా ఉపయోగపడుతుంది. అందుచేత Music వినటం అనేది ఒక మంచి అలవాటుగానే చాలామంది కొనసాగిస్తూ ఉంటారు. కొంతమంది ఆ Music అనేది ఈ రోజుల్లో వచ్చే ఎక్కువ శబ్దాలతో కూడిన రకరకాల డ్రమ్స్తో ఉండే, సౌండ్స్తో ఉండే వాటిని హెడ్ ఫోన్స్ పెట్టుకుని మరీ బ్లూటూత్ ద్వారా కానీ ఇయర్ ప్యాడ్స్, I pods ఇట్లాంటివన్నీ పెట్టుకుని డైరెక్ట్గా ఎక్కువ శబ్దాలతో వింటున్నారు. దానివల్ల తాత్కాలికంగా బాగున్నట్టు అనిపించినప్పటికీ దీర్ఘకాలికంగా చెవు సంబంధమైన సమస్యలు వస్తాయి, హెడేక్స్ ఎక్కువ వస్తాయి, వినికిడి తగ్గిపోతుంది, మరి ఇయర్ డ్రమ్స్ కూడా ఎఫెక్ట్ అవుతాయి, లాంగ్ రన్లో స్ట్రెస్ ఎక్కువైపోతుంది. కాబట్టి అలా చెవుల్లో పెట్టుకు వినటం అనేది ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు బస్సులో, రైల్లో కాసేపు కాలక్షేపానికి పక్కవారికి వినపడకుండా ఆటంకం లేకుండా ఉండటం కోసం వాడుకోవచ్చు తప్ప అప్పుడు కూడా అతి తక్కువ సౌండ్ పెట్టుకోవటం మంచిది. రెండు చెవుల్లో పెట్టకుండా ఒక చెవిలో పెట్టి ఒక చెవిలో పెట్టకుండా ఉండటం వల్ల శబ్దం యొక్క ప్రభావం మన హాని కలగకుండా ఉంటుంది. కాబట్టి అలా శ్రద్ధ తీసుకోవటం మంచిది. కాస్త సౌండ్ డైరెక్ట్ ఎఫెక్ట్ కాకుండా కాస్త పక్కన దూరంగా అట్లా పెట్టి వినటం వల్ల చెవులకి అంత ఇబ్బంది లేకుండా కాస్త రిలాక్స్డ్గా ఉండటం కొరకు మ్యూజిక్ని కాస్త సైలెంట్గా ఉన్నప్పుడు తక్కువ శబ్దంలో ఆహ్లాదకరమైన వాతావరణం ఉండేటట్టు అట్లా Music పెట్టుకుని రిలాక్స్ అవ్వటం అనేది ఇలాంటి ఫలితాలను ఇవ్వటానికి చక్కటి అవకాశం కలిగిస్తుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.